హాయ్ ఆల్, నా పేరు వందన. మన ఛానల్ నేమ్ వచ్చేసి Vandana Vlogs. ఈరోజు మనం చూసుకున్నట్లయితే ప్రస్తుత సమాజంలో జరుగుతున్నటువంటి ఎన్నో అఘాయిత్యాలకు గల కారణాలు ఎన్నో ఉన్నాయి. వాటిల్లో ముఖ్యమైనవి కొన్ని మనం ఈరోజు మాట్లాడుకుందాం. అవి ఏంటి అంటే, అనుభవం లేకుండా పెత్తనం ఇవ్వటం, పెళ్ళీడికొచ్చినా పెళ్లి చేయకపోవటం, అత్యాస, పిల్లలకి నడవడిక నేర్పకపోవటం, తల్లిదండ్రులు ఉన్నా లేనట్టుగా ఉండటం, చిన్నతనంలోనే బండ్లు కార్లు ఇప్పించడం, వాటి విలువను తెలియచేయకపోవటం, అన్నిటికంటే ముఖ్యమైన విషయం పిల్లల్ని ఒంటరిగా దూరంగా ఉంచడం. ఇలాంటి అలవాట్లు ఉన్న వాళ్ళు మూర్ఖులుగా, ఉన్మాదులుగా మారే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. వాళ్ళు తాలిబన్ల కన్నా, రజాకర్ల కన్నా, ఉగ్రవాదుల కన్నా కూడా మరీ ప్రమాదకరం. పుట్టిన దగ్గర నుంచి ఆస్తులు, అంతస్తులు, హోదా ఇవే కాకుండా కుటుంబ విషయాలు, ఉమ్మడి కుటుంబాలు, సోదర సోదరిమణి భావం, పది మందికి మంచి చేసే గుణం, తల్లిదండ్రులంటే గౌరవం, గురువు అంటే భక్తి, ఇలాంటి అలవాట్లను, విలువలను పిల్లలకు నేర్పగలిగితే ఆ తల్లిదండ్రులు దైవంతో సమానం. జై హింద్.